జాతిపిత మహాత్మా గాంధీ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏమాజీ అన్నారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి, bjp జిల్లా ఉపాధ్యక్షులు తిరుపతితో కలిసి బెల్లంపల్లిలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గాంధీ ఆశయాలని ప్రధాని మోడీ ఆచరిస్తూ దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కేశవరెడ్డి, ప్రకాష్, శ్రీనివాస్, నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి వారిద్దరు కూడా ఈ దేశం కోసం, దేశ స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలను బలిదానం చేసినటువంటి మహోన్నత వ్యక్తులు. కాబట్టి వారి యొక్క పుట్టినరోజును, జయంతిని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రతి బూత్ స్థాయిలో అన్ని గ్రామాల్లో కూడా నిర్వహించాలని చెప్పేసి పార్టీ పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో కూడా ఈరోజు గాంధీజీ గారి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి జాతిపిత మహాత్మా గాంధీజీ గారు గుజరాత్ రాష్ట్రంలో పుట్టి మరి దేశ స్వాతంత్ర్యం కోసం మరి బ్రిటిష్ వారితో పోరాటాలు చేసి మరి దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీజీ. మరి అలాంటి మహాత్మా గాంధీజీ ఈ దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం ఏ రకంగానైతే తమ ప్రాణాల్ని అర్పించి దేశానికి స్వాతంత్రాన్ని సాధించి పెట్టి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పి దేశ ప్రజలందరికీ సార్వభౌమత్వం అందించాలని, స్వాతంత్ర ఫలాలు అందాలని చెప్పేసి ఆయన కోరుకోవడం జరిగింది. మరి అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా మరి దేశ స్వాతంత్ర్యం కోసం, దేశ ప్రజల కోసం జాతి ఔన్నత్యాన్ని చాటి యావత్ హిందువులు, యావత్ జాతి అంతా కూడా ఐక్యంగా ఉండాలని చెప్పేసి పోరాటం చేసి భావించినటువంటి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. కాబట్టి ఆయన జయంతిని కూడా ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి వారి బాటలోనే ఈరోజు గుజరాత్లో పుట్టినటువంటి మహాత్మా గాంధీ దేశ స్వాతంత్రం కోసం ఆ రోజు తమ ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా మరి పోరాటం సాధిస్తే, ఈరోజు అదే గుజరాత్ రాష్ట్రం నుంచి పుట్టినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ప్రపంచంలోనే ఒక గొప్ప శక్తిగా, అన్ని దేశాలకు ధీటుగా ఈరోజు భారతదేశాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మరి ఆయన ఈ నెల 17వ తేదీన ఆయన పుట్టినరోజు సందర్భంగా 17వ తేదీ నుంచి ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా అక్టోబర్ 2వ తేదీ వరకు అన్ని చోట్ల అన్ని గ్రామాల్లో కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే అన్ని చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అలాంటి గొప్ప నాయకుల ఆశయాలకు అనుగుణంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. కాబట్టి మరి ఆయనను కూడా స్ఫూర్తిగా తీసుకొని ఆయన జయంతిని ఘనంగా నిర్వహించుకోవాలి, సేవా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలకు పిలుపు ఇవ్వడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి. గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను, మోడీజీ ఆశయాలను, మోడీజీ ఆశయాలను.
సందర్భంగా మన భారతీయ జనతా పార్టీ సేవా పక్షం కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మన సేవాపక్షం కార్యక్రమంలో మనకు మన గాంధీ గారిని అభిషేకం చేస్తూ అలాగే నివాళులు అర్పిస్తూ మరి ఇలాంటి కార్యక్రమాలు మరి ప్రజల ముందు తీసుకెళ్లాలని సూచన ఇవ్వడం జరిగింది భారతీయ జనతా పార్టీ. ఈ కార్యక్రమాల్లో మన భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా బెల్లంపల్లి నియోజకవర్గంలో పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ మన ఉప్పు సత్యాగ్రహాన్ని పాటించినటువంటి మన మహాత్మా గాంధీ గారు వారి ఆశయ సాధనకు మనం అందరం కూడా ముందుండి వారి సలహాలు సూచనలు అన్నీ కూడా మనము పాటిస్తూ మన దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుని పైన ఉందని సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడ బెల్లంపల్లి నియోజకవర్గంలో మరి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి మన భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా ఈరోజు వారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ ద్వారా. మరి కార్యక్రమాలు తప్పకుండా యువత ముందుండి ఇలాంటి మరి మన దేశానికి ముందు ఉన్నటువంటి మన యువత భావి భారత పౌరులుగా ముందుండి దేశాన్ని రక్షించవలసిన బాధ్యత మన అందరిపైన అలాగే యువత పైన ముందుగా ఉందని కూడా ఈ సందర్భంగా.